నమస్తే, welcome to Suvarna Media. This is R J V. విషయాలకు వస్తే నెల్లూరులోనే నిర్వహిస్తున్నటువంటి జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం కార్యక్రమాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నారు. అయితే ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ కార్యదర్శి ముఖ్య అతిథిగా విచ్చేశారు కొణిదెల నాగబాబు గారు. అయితే ఈ రెండు రోజులు జరిగినటువంటి ఈ పార్టీకి సంబంధించినటువంటి ఆత్మీయ సమావేశానికి సంబంధించి ఈరోజు సర్వేపల్లి, గూడూరు, వెంకటగిరి, కావలి, ఆత్మకూరు, ఉదయగిరి, నెల్లూరు రూరల్కి సంబంధించి ఆత్మీయ సమావేశాలు ఈరోజు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రేపు చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ, కోవూరు, సూళ్లూరుపేట ఆత్మీయ సమావేశాలు జరగనున్నాయి. సో ఇప్పుడు మనం చూసినటువంటి ఈ విజువల్స్ అన్నీ కూడా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ జనసేన పార్టీ ఆత్మీయ సమావేశానికి సంబంధించినటువంటి విషయాలైతే ఇవి. మరిన్ని విషయాలు మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. Until then keep watching Suvarna Media. This is R J V signing off.